రిషి జగతి మహేంద్రలతో మాట్లాడిన తర్వాత వసు కోసం కాఫీ ప్రిపేర్ చేసి ఫ్లాస్క్లో పోసి రిషికి ఇస్తుంది కదా జగతి. తర్వాత జగతి మహేంద్రలకి గుడ్ నైట్ చెప్పేసి వసు కోసం కాఫీ తీసుకువెళ్తూ ఉంటాడు కదా రిషి. రిషిని చూసి జగతి మహేంద్ర చాలా సంతోషిస్తూ ఉంటారు కదా. తర్వాత వసు చదువుకుంటూ ఉంటుంది. రిషి కాఫీ ఫ్లాస్క్ తీసుకెళ్ళి టేబుల్ పైన పెడతాడు. వసు సీరియస్గా చదువుకుంటూ ఉంటుంది. వసు చదువుకుంటూ ఉంటే రిషి కూడా నిద్రపోకుండా బెడ్ పైన కూర్చొని చూస్తూ ఉంటాడు. వసు చదువుకుంటూ అనుకోకుండా రిషి వంక చూస్తుంది. రిషి ఇంకా నిద్రపోకుండా అలానే ఉండడం చూసి, సార్ ఇంకా పడుకోలేనట్టున్నారే అని అనుకుని మనసులో, సార్ మీరు ఇంకా పడుకోలేదా, సార్ మీరు పడుకోండి సార్ అని అంటుంది వసు. పర్వాలేదు నువ్వు చదువుకో, నాకేం నిద్ర రావట్లేదు అని బెడ్కి అలా అనుకుంటాడు రిషి. అది కాదు సార్, ఈ చాప్టర్ ఫినిష్ చేసి ఈరోజు ఎలా అయినా సరే అప్పుడే పడుకుంటాను సార్ అని అంటుంది వసు. నాకు తెలుసు నీ గురించి, నీ పట్టుదల గురించి, నువ్వు ఫినిష్ చెయ్యి, నువ్వు చదువుకో అని అంటాడు రిషి. సరే అని వసు చదువుకుంటూ ఉంటుంది. కొంతసేపటికి వసుకి నిద్ర వస్తూ ఉంటుంది, కునుపాట్లు పడుతూ ఉంటుంది. అంతలో రిషి ఫ్లాస్క్లో ఉన్న కాఫీని కప్లో పోసి రిషి వసు చేతికి అందిస్తాడు. వసు నవ్వుతూ కాఫీ కప్పును తీసుకుంటుంది. రిషి కూడా నవ్వుతూ చేతికి అందించి మళ్ళీ వచ్చి బెడ్ పైన కూర్చుంటాడు. వసు కాఫీ తాగేసి మళ్ళీ చదువుకుంటూ ఉంటుంది. అలా వసు చదువుకుంటూ ఉంటుంది. రిషి అలా బెడ్కి ఆనుకుని అలా చూస్తూ ఉంటాడు. అలా రిషికి తెలియకుండానే నిద్ర వచ్చేస్తుంది. రిషికి సడన్గా మెలకువ వస్తుంది. ఇదేంటి నేను ఎలా నిద్రపోయాను, అలా నిద్ర పట్టేసిందేంటి అని అనుకుంటూ వసు వంక చూస్తాడు. వసు కూడా చాలా అలసిపోయి చదివి చదివి టేబుల్ పైన బుక్ పెట్టి ఆ బుక్ పైన వసు తల ఆనించి అలానే నిద్రపోతూ ఉంటుంది వసు. ఇంకా రిషి వసుని చూసి పాపం బాగా అలసిపోయినట్టుంది అని వసు దగ్గరికి వెళ్ళి రిషి రెండు చేతులతో వసుని ఎత్తుకొని తీసుకువచ్చి బెడ్ పైన పడుకోబెట్టి బెడ్షీట్ కప్పుతాడు. అలా నిద్రపోతున్న వసుని చూస్తూ నుదుటిపైన ముద్దు పెట్టి రిషి కూడా పక్కనే పడుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే లేపి వసుని చదువుకోమంటాడు రిషి. నైట్ అంతా ఎక్కువసేపు చదువుకోవడం వల్ల వసుకి బాగా నిద్రొస్తూ ఉంటుంది. సార్ ప్లీజ్ ఒక్క 5 మినిట్స్ అని వసు కళ్ళు తెరవకుండానే నిద్రపోతూ బెడ్షీట్ని మొత్తం కప్పేసుకుంటూ ఉంటుంది. 5 మినిట్స్ 5 మినిట్స్ అంటూ అరగంట నుంచి అంటూనే ఉన్నావు, ఇప్పటికి అరగంట అయింది, చాలు ఇంకా లే అని అంటాడు రిషి. వసు లేవదు. నిన్ను ఇలా కాదు అని వసు కప్పుకున్న బెడ్షీట్ని లాగేస్తాడు రిషి. ఫ్యాన్ ఫుల్గా పెట్టి ఏసీ ఆన్ చేస్తాడు. సార్ చలి పెడుతుంది సార్ అని వసు లేచి కూర్చుంటుంది.
వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అని అంటాడు రిషి. సార్, నాకు ఇప్పుడు ఒక విషయం అర్థమైంది అని అంటుంది వసు గారాబంగా. ఏమర్థమైంది అని అంటాడు రిషి. ఎవరిని చేసుకున్న మ్యారేజ్ లెక్చరర్ను మాత్రం చేసుకోకూడదు అని అర్థమైంది అని అంటుంది వసు. అంటే అని అంటాడు రిషి. లేకపోతే ఏంటి సార్, రాత్రంతా లేట్ నైట్ చదువుకుంటూనే ఉన్నాను కదా, ఇప్పుడు కొంచెం లేట్గా లెగిస్తే ఏమైందంట, ఉదయాన్నే లేపేసి మళ్ళీ చదువు అంటున్నారు, అందుకే లెక్చరర్స్ మాత్రం చేసుకోవద్దు అని చెప్తున్నాను అని అంటుంది వసు. సరే ఫ్రెష్ అయ్యరా, నేను కాఫీ ప్రిపేర్ చేసుకొస్తా అంటాడు రిషి. సరే అని వసు ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. రిషి వంటగదిలోకి కాఫీ ప్రిపేర్ చేయడానికి వెళ్తాడు. అప్పటికే జగతి కాఫీ పెడుతూ ఉంటుంది వంటగదిలో. రిషి జగతిని చూసి, అమ్మా మీరు లేచారా ఇంత ఉదయాన్నే అని అంటాడు రిషి. అవును రిషి, వసుని ఉదయాన్నే చదివించడానికి లేపుతావు అని సర్లే కాఫీ పెడదాము అని నేనే లేచి వచ్చాను అని అంటుంది జగతి. డాడ్ కూడా లేచారా అని అంటాడు రిషి. డాడ్ కూడా లేచారు, డాడ్ కూడా కాఫీ కావాలన్నారు, అందుకే నలుగురికి కలిపి ప్రిపేర్ చేసేస్తున్నాను అని అంటుంది జగతి. కాఫీ ప్రిపేర్ చేసి కప్పుల్లో పోసి, నాన్న రిషి ఇదిగో వసు కోసం నీకోసం 2 కప్పుల్లో పోసాను, ఈ 2 కప్పులు నువ్వు తీసుకువెళ్ళు, డాడ్కి నేను తీసుకువెళ్ళిస్తాను కాఫీ అని అంటుంది జగతి. సరే అమ్మా అని వసు కోసం రిషి కోసం పోసిన కప్పుల్ని తీసుకుని రిషి వసు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అలానే జగతి కూడా మహేంద్ర దగ్గరికి కాఫీ తీసుకుని వెళ్తూ ఉంటుంది. రిషి వెళ్ళేసరికి వసు ఫ్రెష్ అయి వచ్చేస్తుంది. వసుకి కాఫీ ఇస్తాడు రిషి. కాఫీ తీసుకుంటూ వసు, ఎందుకు సార్ మీరు ఇంత కష్టపడాలా, నేను ప్రిపేర్ చేస్తాను కదా కాఫీ అని అంటుంది. లేదు నేనేం కష్టపడలేదు, అమ్మ చేసింది అని అంటాడు రిషి. అత్తయ్య అప్పుడే లేచారా అని అంటుంది వసు. నాకన్నా ముందే అమ్మ వంటగదిలో ఉంది, అప్పటికే కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉంది అని అంటాడు రిషి. Thanks అని అంటుంది వసు. Thanks ఎందుకు అని అంటాడు రిషి. వసు నవ్వుతూ, తల్లి కొడుకులిద్దరూ నా కోసం కష్టపడినందుకు అని అంటుంది. దీనిలో కష్టమేముంది అని అంటాడు రిషి. ఇంత ఉదయాన్నే లేచి అత్తయ్య నా కోసం కాఫీ పెట్టింది, ఆ కాఫీని మీరు తీసుకొచ్చి నా చేతికి అందించారు, అందుకే మీ ఇద్దరికి thanks అని అంటుంది వసు. వట్టి thanks మాత్రమేనా అని అంటాడు రిషి. ఇంకేం కావాలేంటి అని అంటుంది వసు. నాకు thanks వద్దు, నాకు పార్టీ కావాలి, ఇప్పుడు కాదు నీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అని అంటాడు రిషి. ఖచ్చితంగా ఇస్తాను సార్ అని అంటుంది వసు. చాక్లెట్ పార్టీ మాత్రం వద్దు ప్లీజ్ చెప్తున్నాను అని అంటాడు రిషి. వసు నవ్వుతూ, సార్ పార్టీ అంటే నేను ఏదిస్తే అదే పార్టీ, మీరు తీసుకోవాలంతే అంటుంది వసు. వస్తారా కొంచెం రేంజ్ పెంచి వస్తారా, ఆ చాక్లెట్ పార్టీ నుండి కొంచెం అప్డేట్ అవ్వు అని అంటాడు రిషి నవ్వుతూ. ఏంటి సార్ నేను చాక్లెట్ పార్టీ తప్ప ఇంకేమీ ఇవ్వలేను అనా మీ ఉద్దేశం అని అంటుంది వసు. మీకు ఏం పార్టీ కావాలో చెప్పండి సార్, ఏం కావాలి? చికెన్ బిర్యానీయా, మటన్ బిర్యానీయా? నా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీకు ఏ పార్టీ కావాలంటే ఆ పార్టీ ఇస్తాను
అని అంటుంది వసు. అస్తమానం చదువుతున్నా సరే బోరింగ్గా అనిపిస్తుంది అని అలా సరదాగా కొంతసేపు వసుతో మాట్లాడి అలా వసు మైండ్ని రిఫ్రెష్ చేసి మళ్ళీ
తన ఏకాగ్రత అంతా చదువుపై ఉండేలాగా చూసుకుంటూ ఉంటాడు రిషి. వసు చదువుకుంటూ ఉంటుంది. రిషి హాల్లోకి వస్తాడు. జగతి మహేంద్ర కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అయి ఉంటారు. అంతలో జగతి, రిషి డాడ్ నేను కాలేజ్కి వెళ్తాము, నువ్వు వస్తారకి తోడుగా ఇంటి దగ్గరే ఉండు, తనకేమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చెయ్యి అని అంటుంది జగతి. అమ్మా నేను కూడా ఇదే విషయాన్ని చెప్తాము అని వచ్చాను, అంతలో మీరే చెప్పేశారు అని అంటాడు రిషి. రిషి నీ మనసులో ఉన్న భావాలు మాటలు అన్నీ మీ అమ్మకు అలా తెలిసిపోతాయి అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. ఏమైనా వర్క్ ఉంటే నాకు మెయిల్ పంపించండి అమ్మా, నేను ఇంట్లో ఉండే వర్క్ చేస్తాను అని అంటాడు రిషి. రిషి అక్కడ ఏ వర్క్ ఉన్నా నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు, టెన్షన్ పడకు, నువ్వు ప్రశాంతంగా ఉండు, వసుధారాని ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ చేయించు అని అంటుంది జగతి. వంట కూడా ప్రిపేర్ చేసేసాను, హాట్ బాక్సుల్లో పెట్టేశాను. ఆఫ్టర్నూన్ వసుధార నువ్వు కలిసి లంచ్ చేయండి. అలాగే ఇప్పుడు టిఫిన్ కూడా ప్రిపేర్ చేసి హాట్ బాక్స్లో పెట్టేశాను. కొంతసేపు అయిన తర్వాత వసుధార నువ్వు టిఫిన్ చేసేయండి. మళ్ళీ ఈవినింగ్ నేను వచ్చిన తర్వాత వంట ప్రిపేర్ చేస్తాను. వసుని వంటగదిలోకి వస్తానన్నా అస్సలు రానివ్వద్దు నువ్వు, ఎందుకంటే ఏమైనా పని ఉంటే తను చేశాకే చదువుతాను అంటుంది. ఏ పని చేయవద్దు, అన్నీ నేను వచ్చిన తర్వాత చూసుకుంటాను అని అంటుంది జగతి. సరే అమ్మా మీరు జాగ్రత్తగా వెళ్ళరండి అని అంటాడు రిషి. ఓకే నాన్న బాయ్ నాన్న అని అంటాడు మహేంద్ర. బాయ్ డాడ్ అని అంటాడు రిషి. అలా జగతి మహేంద్రలు కాలేజ్కి వెళ్తారు. రిషి వసు కోసం, వసుని ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయించడం కోసం ఇంట్లోనే ఉండిపోతాడు. వసు బెడ్రూమ్లో చదువుకుంటూ ఉంటుంది. రిషి హాల్లో కూర్చుని ఉంటాడు. వసు టైం చూసుకుని అబ్బా చాలా ఆకలి అవుతుంది అని రిషి సార్ కాలేజ్కి వెళ్ళిపోయి ఉంటారు అని వంటగదిలోకి వెళ్ళి ఏమైనా తిందామని బెడ్రూమ్లో నుండి వంటగదిలోకి వస్తూ ఉంటుంది. రిషి కూడా టైం చూసుకుని చాలా టైం అయింది, తన్ని బ్రేక్ఫాస్ట్ చేయడానికి పిలుస్తాను అని రిషి కూడా వసు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అలా ఇద్దరు ఒకరికొకరు ఎదురయ్యి తలలు గుద్దుకుంటాయి. సార్ కొమ్ములు వస్తాయి సార్ అని మళ్ళీ వసు తలతో రిషి తలని కొడుతుంది. తర్వాత ఏంటి సార్ మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు, కాలేజ్కి వెళ్ళలేదేంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంది వసు.
నేను కాలేజ్కి వెళ్ళాను కదా అని అంటాడు రిషి. మీరు కాలేజ్కి వెళ్తే మరి మీరు నాతో మాట్లాడుతున్నారు కదా అని అంటుంది వసు. నేను నీతో మాట్లాడేది నేను కాదు అని అంటాడు రిషి. ఏంటి మీరు కదా అని చాలా అయోమయంగా, అంటే నేను ఎవరితో మాట్లాడుతున్నాను, కొంపదీసి ఆత్మతో మాట్లాడుతున్నానా, రిషి సార్ రూపంలో ఏమైనా ఆత్మ వచ్చిందా అని రిషిని అలా వేలుతో టచ్ అయిపోతూ ఉంటుంది వసు. ఏ ఏం చేస్తున్నావు అని అంటాడు రిషి. మీరు మనిషా దెయ్యమా అని టెస్ట్ చేస్తున్నాను, దెయ్యమైతే టచ్ అవ్వదు మాయమైపోతుంది అని టచ్ చేస్తున్నాను అని భయం భయంగా టచ్ అయిపోతూ ఉంటుంది వసు. ఏ ఏదో సరదాగా అన్నానులే, నిజంగా దెయ్యమని ఫిక్స్ అయిపోకు, ఏదో సరదాగా నిన్ను ఆట పట్టిద్దామని అలా చెప్పాను అని అంటాడు రిషి నవ్వుతూ. ఏంటి సార్ మీరు ఒక్కసారిగా ఎంత భయం అనిపించిందో తెలుసా అని అంటుంది వసు. నువ్వెక్కడ భయపడ్డావు, దెయ్యం అనుకుని దెయ్యాన్నే టచ్ అయిపోయావు కదా అని అంటాడు రిషి. ఏదో పైకి ధైర్యంగా టచ్ చేయాలని ఆశపడ్డాను కానీ లోపల ఎంత భయపడ్డానో నాకే తెలుసు సార్ అని అంటుంది వసు నవ్వుతూ. సార్ మీకు ఒక నిజం చెప్పనా, కొన్ని కొన్ని విషయాల్లో నేను పైకి ధైర్యంగా ఉంటాను కానీ లోపల మాత్రం చాలా భయపడతాను సార్ అని అంటుంది వసు. ఈ విషయం నాకెప్పుడో తెలుసు అని అంటాడు రిషి. మీకెలా తెలుసు అని అంటుంది వసు. నువ్వు నా భార్యవి, నీ గురించి ఆ మాత్రం తెలీదా నాకు అని అంటాడు రిషి నవ్వుతూ. అన్నీ తెలిసినా తెలియనట్టు భలే ఉంటారు సార్ మీరు అని అంటుంది వసు కూడా నవ్వుతూ. అమ్మ టిఫిన్ ప్రిపేర్ చేసి వెళ్ళారు, రా టిఫిన్ చేద్దాం అని అంటాడు రిషి. నడవండి సార్, కడుపులో ఎలుకలు పరిగెత్తుతున్నట్టు అనిపిస్తుంది, చాలా ఆకలేస్తుంది. అదేంటో తెలియదు సార్, ఎగ్జామ్స్ అప్పుడు చదివేటప్పుడు మాత్రం ఆకలి రెట్టింపు అవుతుంది, ఎందుకంటారు అని అంటుంది వసు. ఆకలేస్తుందన్నావు కదా, ప్రశ్నలు ఆపి ఫస్ట్ తిను అని రిషి వసుకి వడ్డిస్తూ ఉంటాడు. వసు తింటూ ఉంటుంది, రిషి కూడా వడ్డించుకుని రిషి కూడా తింటూ ఉంటాడు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.